చెప్పండి.
రాజుల ఆయుర్వేద వైద్యం ఇది సామాన్యమైనది కాదు, ఓన్లీ రాజులకు మాత్రమే, అంటే అది పరిపాలన చేసే వాళ్ళకి మాత్రమే. కొన్ని సామాన్య మానవులు కానీ ఇవ్వచ్చు. దాని గురించి ఆలోచిస్తాం. దీంట్లో ముఖ్యంగా యవ్వనం నిలిచిపోవడానికి ఆ మందు తింటే అంతవరకు నిలిచిపోతారు. ముసలోళ్ళు అంటే ముసలోళ్ళు, యవ్వనం అంటే మేలు, యవ్వనంలో నిలిచిపోవడానికి మందులు ఉన్నాయి. ముసలోళ్ళు అయిన తర్వాత కొంచెం బలం తగ్గుతుంది, బలంగా తగ్గకుండా ఉండడానికి కానీ మందులు ఉన్నాయి. యవ్వనం ప్లస్ ముసలోళ్ళు కాకుండా దానికి మందులు ఉన్నాయి. రెండు వందల ఏళ్ళు, ఐదు వందల ఏళ్ళు, వెయ్యి ఏళ్ళు మరణం బతికితే బతికేదానికే మందులు ఉన్నాయి. ఒకవేళ మరణమే ఉండకూడదు అనుకుంటే చిరంజీవిగా ఉండేదానికి కానీ మందులు ఉన్నాయి. అట్లానే ఒక నూరు మందితో సెక్స్ చేసేంత శక్తి సంపాదించుకోవడానికి పదహైదు రోజుల్లో మన ఇండియాలో దొరికే తిండి పదార్థంతో తయారు చేసే పదార్థం తయారయ్యే మూలికలు కాదు, ఇండియాలో తినే పదార్థం తయారయ్యే వస్తువు అనుకోండి. పదహైదు రోజుల్లో అంత శక్తి తెచ్చుకునేదానికి, తర్వాత అది పదిహేను ఇరవై యాభై ఏళ్ళ వరకు ఉండొచ్చు ఆ శక్తి. అలాంటి దానికి మందులు ఉన్నాయి. పన్నెండు రోజుల్లో ముఖం అంతా అందంగా తయారు కావడానికి మందులు ఉన్నాయి. పది నలభై రోజుల్లో తెల్ల బొచ్చులు అంటారు, అది తెల్ల
వెంట్రుకలు తెల్లవి.
అమ్ము చెప్పండి సార్, చెప్పండి.
బొల్లి అంటారు. ఆ బొల్లి నలభై రోజుల్లో క్యూర్ అయ్యేటట్టుగా మందులు ఉన్నాయి. ఇంకా షుగర్ కంట్రోల్ కావడానికి మందులు ఉన్నాయి. జ్వరానికి అవన్నీ కామన్ అనుకో. ఇంకా చాలా ఉన్నాయి, అవి నేను ఇంత జ్ఞాపకం రాలేదు. సర్వ నివారణగా ఒకటి ఉండాలి. అన్ని రోగాలు అన్ని రోగాలు ఇప్పుడున్న రోగాలు అన్నింటినీ చేయలేదు. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చేస్తుంది అనుకుంటున్నా. ఇంకా ఫార్ములా అనేది ఒక్కొక్కరికి ఇండియా ఇండియాలో నేను ఆయుర్వేద కంపెనీ ఇద్దాం అనుకుంటున్నా. ఇండియాలో ఆయుర్వేద కంపెనీ రాకపోతే ఎంఎస్సి కంపెనీ ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎంఎస్సికి ఒక్కో ఫార్ములా ఒకటి ఇచ్చి పార్ట్నర్షిప్ అవుదామని అనుకుంటున్నా.
అంతేనా?
అంతే.
మీ పేరు సార్ చెప్పండి.
హరినంద
ఎక్కడ ఉంటారు?
కడపే.
కడప.
ఉం.
చెప్పు.
Nine zero five nine eight eight zero seven three eight.
Okay.
ఎవరన్నా కావాలనుకోని
Partnership కావాలనుకున్న వాళ్ళు నేషన్ వైడ్ కానీ, nation first first nation wide వాళ్ళు ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇస్తాను. ఇండియాలో వాళ్ళు రాలేదనుకుంటే ఇంటర్నేషనల్ గురించి నేను ఆలోచిస్తాను. ఆ ఫార్ములా అన్నింటినీ ఇస్తానని నేను అనుకోను. నా ఇష్ట ప్రకారం నేను ఇస్తాను. అది వచ్చిన వాళ్ళకి ఏదో ఫార్ములా ఇస్తాను. నా దగ్గర ఇరవై ఐదు ఫార్ములా, నాకు అన్ని జ్ఞాపకం రాలేదు. నా దగ్గర ఇరవై ఐదు ఫార్ములాస్, ముప్పై ఫార్ములాస్ ఉన్నాయి. ఒక్కో దానికి ఒక్కొక్క ఫార్ములా ఒకరికి. అలా ముసలోళ్ళు వయసులో రావడానికి కానీ మందులు ఉన్నాయి. ఆ ముసలోళ్ళు అయిపోయింటారు, శక్తి ఉండదు. కానీ ఆ మందు తింటే కన్నా యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు వయసు నుండి అంత బలం వచ్చేటట్టుగా మందులు ఉన్నాయి. అయితే అది డైలీ తినాలి. ఇవి ఒక మందు ఒక ముప్పై రోజుల్లో ముప్పై రోజులు తింటే నవ నవయౌవనంగా ఉండడానికి ముప్పై రోజుల్లోనే, ముప్పై రోజుల తర్వాత తినాల్సిన అవసరం లేదు. ముప్పై రోజులు తింటే నీ వయసు అక్కడే నిలిచిపోతుంది. ముసలోళ్ళైనా తినచ్చు, వయసులోనైనా తినచ్చు. ఇలా బలంగా కావాలనుకుంటే ముప్పై రోజుల్లోనే బలము వయసు అంతా రావాలి. ఎక్కడ మార్పు మార్పు చెందకూడదు అనుకుంటే ముప్పై రోజుల్లోనే అదన్నీ అవన్నీ అట్లానే నిలిచిపోతాయి. రోగాలు ఉంటే మీరు కంటిన్యూ అయితే కంటిన్యూ అవుతాయి, కొత్త రోగాలు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు మీ దగ్గర ఏమైనా శాంపిల్స్ ఉన్నాయా?
శాంపిల్స్ తయారు చేయలేదు. రాజుల బుక్ నా దగ్గర ఉండదు కాబట్టి ఆ బుక్లో ఉంటే మాత్రం చెప్పాను, అంతే. కొన్ని చెప్పాను, అది అన్నీ నాకు జ్ఞాపశక్తి లేదు.
కావాలనుకున్నా సంప్రదించండి.
వస్తే వచ్చి ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక ఫామ్లో ఒకరికి ఇద్దాం అనుకుంటాను.
ఓకే.